నమస్తే, welcome to A one T V Telugu news. Update చూద్దాం. మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ రాజేంద్రనగర్ ఇంచార్జ్ కార్తీక్ రెడ్డితో కలిసి హైదర్శాకోట్ మూసీ పరివాహక ప్రాంత ప్రజలతో దీపావళి వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన చిన్నారులకు టపాసులు పంపిణీ చేశారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ హైడ్రా పేరుతో పేదల ఇళ్లను కూల్చుతున్న ప్రభుత్వం పెద్దల ఇళ్ల జోలికి పోవడం లేదని విమర్శించారు. పొంగులేటి, తిరుపతిరెడ్డి, మహేందర్ రెడ్డిల అక్రమాల కట్టడాలు ప్రభుత్వానికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. కష్టకాలంలో మూసీ పరివాహక ప్రాంత ప్రజలతో ఉండి పోరాడమని, సంతోషాల్లో కూడా కలిసి ఉంటామని భరోసా ఇచ్చారు. రెండేళ్ల రేవంత్ రెడ్డి పాలనలో లక్ష ఇండ్లు కూల్చారు తప్ప ఒక్క ఇల్లు కూడా కట్టలేదని హరీష్ రావు ధ్వజమెత్తారు. కేసీఆర్ హయాంలో హైదరాబాద్లో లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారని, కానీ రేవంత్ పాలనలో అభివృద్ధి తిరోగమన దశలో ఉందని విమర్శించారు. నరకాసురుడి వధతో దీపావళి జరుపుకుంటామని, అలాగే రేవంత్ పాలన విరగడైనప్పుడే తెలంగాణ అభివృద్ధి చెందుతుందని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ఏం జరిగింది?
బాబు పట్టుకున్నాను.
బడా బడా పారిశ్రామికవేత్తల కోసమో పేదల బతుకులు కూల్చే హక్కు నీకు లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినాక ఏం జరిగింది రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు. కేసీఆర్ గారు ఏ రోజు కూడా పేదల్ని ఇబ్బంది పెట్టలేదు. కేసీఆర్ గారు ప్రభుత్వం G O fifty eight, G O fifty nine తెచ్చి పేదలకు పట్టాలనిచ్చింది, పేదలకు గూడు కల్పించింది, పేదలకు నీడ కల్పించింది, భరోసా కల్పించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. హైదరాబాద్ లో పేదలకు లక్ష డబుల్
మైక్ బంద్. ఈరోజు దీపావళి పండుగ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హైడ్రా పేరిట హైదరాబాద్ ప్రజలకు దీపావళి పండుగ లేకుండా కొన్ని ప్రాంతాల ప్రజలను ఇలా అరిగోసపెట్టినటువంటి పరిస్థితి. ప్రభుత్వం అనేది కంటికి రెప్పలాగా ఉండాలి, కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పేదలకు కంటి మీద కునుకు లేకుండా చేశారు. రేవంత్ రెడ్డి గారు ఈరోజు హైదర్షా కోట ప్రాంతంలో మూసీ పరివాహక ప్రాంత ప్రజలకు ఎప్పుడు ఎలా ఇల్లు కూలుస్తారో అనేటువంటి ఒక ఆందోళన, ఇండ్లందరికీ నంబర్లు వేయడం ద్వారా ఇవాళ అక్కడ ప్రజలకు ఇల్లు అమ్ముకోవడానికి అవకాశం లేదు, బ్యాంకుకు వెళితే అప్పులు వచ్చే అవకాశం లేదు, ఆ ఇండ్లను ఎవరైనా కొనాలంటే కూడా భయపడే పరిస్థితి వచ్చింది.